రామాయణంలో స్త్రీ వైశిష్ట్యం. రాముల వారు పుష్ప విమానం నుంచి దిగుతుంటే లక్ష్మణస్వామి భరత శత్రుఘ్నులు ఎదురెళ్ళి పాదుకలు తొడిగి కింద దింపుతుంటే విభీషణుడు పక్కకు తిరిగి కళ్ళొత్తుకుంటూ ఉంటాడు. నా అన్న రావణుడు కూడా మహానుభావుడే, సమస్త శాస్త్రాలు చదువుకున్నవాడు, 10 తలలున్నవాడు, ఘోరమైన తపస్సు కూడా చేసినవాడు, కాంచన లంకాధిపతి, లోకాన్ని గడగడలాడించినవాడు. కానీ నేనే చంపించేశాను. కుంభకర్ణుడు సామాన్యుడు కాదు కదా, ఆయన్నే నేనే చంపించాను అంటూ తలుచుకుని ఆవేదన చెందాడు విభీషణుడు. సుగ్రీవుడు కూడా పక్కకు తిరిగి బాధపడుతూ ఉంటాడు. ఎదుటివారి బలం సగం లాగగలవాడు నా అన్న, అప్రమేయ పరాక్రమవంతుడు, 4 సముద్రాలు దగ్గర సంధ్యావందనం చేయగలడు, అంతటి బలవంతుడు నేనే ఈ రాముడితోటే బాణం వేయించి చంపించాను. నా అన్న లేడు, నేను ఇలా చెప్పులు తొడగలేను కదా, అన్నను పోగొట్టుకున్న దురదృష్టవంతుడని ఆవేదన చెందుతాడు సుగ్రీవుడు. రామ లక్ష్మణులు భరత శత్రుఘ్నులు అంతా నలుగురు కలిపి చేయి చేయి పట్టుకొని బతికారు జీవితాంతం. కానీ ఆ గొప్ప వాళ్ళది కాదు కదా. అలా బతకగలిగారంటే వాళ్ళు కూడా బతికేటట్టుగా మాట్లాడి బతకడానికి అవకాశం ఇచ్చిన వారు శాంతి స్థానంలో ఉన్న వాళ్ళు వాళ్ళ భార్యలు. మీ అన్న రాముడు అరణ్యవాసానికి వెళుతున్నాడు అంటే మీ నాన్న దశరథ మహారాజు వరం అడిగాడు, వెళుతున్నాడు. మీ వదిన సహధర్మచారిణి కాబట్టి ఆమె వెళుతోంది. 14 ఏళ్ళు నువ్వెందుకు వెళ్ళడం అని లక్ష్మణస్వామి భార్య ఊర్మిళ భర్తను అడగవచ్చు కదా. కానీ అడగలేదు. అంటే ఆయన ధర్మాత్ముడు, అన్నగారి కోసం వెళుతున్నాడు, అటువంటి భర్త కన్నా నాకేం కావాలి అని అనుకుంది ఊర్మిళ. అందుకే ఏమీ ప్రశ్నించలేదు. ఆ నలుగురు అన్నదమ్ములు అలా సఖ్యతతో ఉండటానికి కారణము సీతమ్మ వారు, ఊర్మిళాదేవి, మాండవి, కృతకీర్తి సహకరించడం వల్లే. స్త్రీ తాను ఎంతటి శక్తివంతురాలో తెలుసుకోవటం ఒక ఎత్తు, అది తెలుసుకున్న తర్వాత తన కుటుంబం శాంతి కోసం శీల వైభవాన్ని పొందటం ఒక ఎత్తు. అది ఆచరణాత్మకమైన నాడు 10 మంది ప్రశాంతంగా జీవనము చేయగలిగిన అవకాశము ఈ విధంగానే కలుగుతుంది. మనకి శ్రీరామచంద్రుల వారు, సీతమ్మదేవి, ఊర్మిళాదేవి వీళ్ళందరి ద్వారా మనకి ఈ విషయము అర్థమవుతోంది. Jai sriram.